జ్ఞానమునిచ్చావు, గమ్యము చూపావు, మితిలేని కృపతో గతినే మార్చావు. పాపిని బ్రోవా పరమును విడిచావు, నా పాపములు సిలువలో మోసావు. పాపిని బ్రోవా పరమును విడిచావు, నా పాపములు సిలువలో మోసావు. కలువరిలో నాకు విడుదల ఇచ్చావు. యేసయ్యా, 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 యేసయ్యా. క్షణమైన నిన్ను మరచి నే బ్రతకలేనయ్యా, దినమైన నేనయ్యా, దినమైన నిన్ను విడిచి నేనుండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. క్షణమైన నిన్ను మరచి నే బ్రతకలేనయ్యా. జీవము పోసావు, జీవితాన్ని పంచావు, జీవన యాత్రలో నీ ప్రేమ నింపావు. జీవితాన్ని పంచావు, జీవన యాత్రలో నీ ప్రేమ నింపావు. పాపిని బ్రో యేసయ్యా, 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 ఆమేన్. యేసయ్యా, యేసయ్యా.
గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రభువుని ఘనపరుస్తాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. బా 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 బా. రీ బా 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 బా. Glory, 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 glory. Thank you, Jesus. Thank you, Father. కాపాడి బ్రతికించినారు. మీరు చేసిన మేలులో దేనిని మరొక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా కొరకు ఈ లోకంలో జన్మించి పాపం నుండి శాపం నుండి మమ్మల్ని విడుదల చేసి పరలోక రాజ్య వారసులుగా మమ్మల్ని చేసుకున్నావు. నీ ప్రజలుగా, నీ బిడ్డలుగా, సొత్తైన ప్రజగా చేసినారు. చీకటిలో ఉన్న మమ్మల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోకి నడిపించినారు. రాజులైన యాజక సమూహంగా చేసి అయా సొత్తైన ప్రజగా చేసినారు. క్రీస్తు అనే బండపై నిలబెట్టి మా పాదములు ఒడిదుడుకులు లేకుండా జీవింప చేస్తున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆరాధన ప్రార్థన చేస్తున్నాం. జరిగిన ఈ సెమీ క్రిస్మస్ పాస్టర్స్గా అయా క్రిస్మస్ను బట్టి స్తోత్రం. అయా తిమోతి అయ్య గారిని దీవించండి, మంచి ఆరోగ్యం దీర్ఘాయుష్నివ్వండి. అలాగే మా మధ్యకు నడిపించిన విజయ్ చంద్ర గారిని, సునీత గారిని బట్టి స్తోత్రము తండ్రి. అలాగే చెల్లెలు తండ్రి ప్రసూనను బట్టి స్తోత్రం. ఇక్కడున్న సేవకులందరినీ మమ్మల్ని అందరినీ బట్టి మీకే ఘనత మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం మాకు వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూమి అందు నెరవేరునుగాక. మాకు కావాల్సిన ఆహారం మాకు దయచేయము. మా రుణస్తులను క్షమించిన ప్రకారం మమ్మల్ని క్షమించుము. మమ్మల్ని శోధన చేయక దుష్టుని రక్షించు. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన యెహోవా దేవుని ప్రేమ, కుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, కృపాక్షేమ భద్రత ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీకు, కుటుంబానికి, మనందరికీ, పరిచర్యకు, తిమోతి గారికి, విజయచంద్ర గారి కుటుంబం, సునీత గారికి, వారి కుమారులకు, అలాగే ప్రసన్న గారికి వచ్చిన సేవకులు మనందరికీ సదాకాలము తోడు నీడై ఉండును గాక. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.